హలో అందరికీ, నేను మీ హన్మకొండ పిల్ల. అందరూ బాగున్నారా? అలా నేనైతే బాగానే ఉన్నా. ఒకప్పుడు నచ్చనే నచ్చకపోయేది కూర, కానీ ఇప్పుడు చాలా ఇష్టంగా తింటున్నా. హెల్త్కి కూడా మంచిదండి బాబు, కానీ చిన్నప్పుడు తెలియదు కదా హెల్త్కి మంచిది అని. ఇప్పుడు కూర పేరు చెప్పనా? చెప్తాను, ఆగుండుల్లా, ఆగండి చెప్తాను. పాలకూర పప్పు అండి బాబు. పాలకూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, ఎంతమందికి ఇష్టం లేదో కూడా కామెంట్ చేయండి. చిన్నప్పుడు ఎవరు ఇష్టం లేకుండా తిన్నారో కూడా కామెంట్ చేయండి. మన ముచ్చట్లలో పడి కూరను మర్చిపోయామండి బాబు. చూసారా? గ్యాస్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని గోలేదాకా వెయిట్ చేయండి. మీకు ఇంకేమన్నా ముచ్చట్లు కావాలంటే నాతో పెట్టచ్చు, చెప్పచ్చు, పెట్టవచ్చు, రెండు ఒకటి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ కొంచెం గోలినాక కొత్తిమీర, కళ్యమాకు వేసుకుందాం. వేసుకొని కలబెట్టుకుందాం. ఒకసారి కలబెడితే ఉల్లిగడ్డలల్లో మంచిగా గోలుతాయి కదా అవి కూడా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. వేసుకొని కలబెట్టుకుందాం. కలబెట్టడానికన్నా ముందు పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేసుకొని పసుపు గిన్నె పక్కకు పెట్టి ఇప్పుడు కలబెట్టుకుందాం. ఓకేనా? మీరు ఇలాగే చేస్తారా, వేరేలా చేస్తారా కామెంట్ చేయండి. అంటే నా స్టైల్ అంటే ఇది, మరి మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు కదా. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేస్తే అది చూసి నేను కూడా నేర్చుకుంటాను. కలబెట్టిన తర్వాత గంట పక్కకు పెట్టుకొని 10 నిమిషాలు నానబెట్టిన పప్పు వేసుకొని పప్పు వేసుకుందాం. పోపులో ఎర్రపప్పు కన్నా పెసరపప్పు అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మా ఇంట్లో పెసరపప్పు లేదు, అందుకే ఎర్రపప్పు వేస్తున్నా, వేసి చేస్తున్నా. అందుకే పోపులో పప్పు వేసినప్పుడు మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోతుంది పప్పు. అడుగంటకుండా మంచిగా కలబెట్టుకుంటూనే ఉండండి. సిమ్లోనే పెట్టుకోండి, మరీ మరీ చెప్తున్నా. ఒక గ్లాస్ పప్పుకి 3 గ్లాసుల వాటర్ తీసుకోండి, ఎందుకంటే పప్పు మెత్తగా ఉడకాలి కదా, అందుకని. పాలకూరలో కూడా వాటర్ ఉంటాయి, కానీ పప్పు ఫస్ట్ 60% ఉడకాలి పాలకూర వేయక ముందుకు. 60% ఉడికిన తర్వాత పాలకూర వేయాలి. కానీ ఇప్పుడు వాటర్ పోసాం కదా, ఆ వాటర్ వేసాక మంచిగా కలబెట్టాలి. ఎందుకంటే ఫస్ట్ పోపులు వేసిన పప్పు అడుగంటుతుంది కాబట్టి వాటర్ పోసుకోవాలి. వాటర్ పోయంగానే కలబెట్టాలి కొద్దిసేపు, అడుగంటకుండా కలబెట్టాలి మంచిగా. మన వీడియోస్ అన్నీ చూస్తున్నారా? అయితమై కానీ చూడండి, పప్పు ఉడుకుతూనే ఉంటుంది కానీ మన వీడియోస్ చూడండి.
చూసారా, పప్పు ఉడుకుతుంది. 60% ఉడికింది ఆల్మోస్ట్. పాలకూర వేసుకుందాం. అంతకన్నా ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. పప్పు కన్నా ఎక్కువ పాలకూరనే ఉంటుందండి బాబు. నేనైతే కూడా పాలకూర ఇష్టంగా తింటాను. చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది పాలకూర పెట్టండి. ఆకుకూరలు మంచివి కదా హెల్త్కి, పెట్టండి. పాలకూర మొత్తం వేసాక ఒకసారి కలబెట్టుకుందాం మంచిగా, పప్పు పాలకూర కలిసేలా. ఇంకో 40% ఉడికితే అయిపోతుంది. పాలకూరలో కూడా వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ ఈ వాటర్ కలిసి మంచిగా ఉడుకుతుంది పప్పును పాలకూర. టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మూత పెట్టి ఉడికించుకుందాం. చూసారా ఎంతసేపు ఉడికిందో, కానీ ఇంకా కూర ఉడకలేదు. ఎందుకంటే పాలకూర ఆకు కలర్ చేంజ్ అవ్వాలి. కొంతమందికి అర్థం కాదు, ఉడికింది కదా అనుకుంటారు, కానీ కాదు, కలర్ చేంజ్ అయితే పాలకూర ఉడికినట్టు.
మేమైతే పాలకూరనే అంటాం, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. పప్పు ఎప్పుడు కానీ 90% ఉడికిన తర్వాతనే సాల్ట్ వేసుకోవాలి.
ఎందుకంటే ఉప్పు ముందేస్తే పప్పు ఉడకదని చెప్తారు. అది నిజమో కాదో తెలియదు, కానీ అమ్మ వాళ్ళు చెప్పినట్టు వినడమే కదా. పచ్చిమిరపకాయలు వేసాను కానీ కారం తక్కువ అవుతుందేమో అని కొంచెం కారపొడి వేసాను. మీరు మిరపకాయలు ఎక్కువ వేసుకుంటే కారపొడి అవసరం లేదు, కానీ కొంచెం కలర్ కోసం కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. స్కిప్ చేస్తే స్కిప్ చేయవచ్చు. పాలకూర పప్పు చూస్తే నోరు ఊరుతానట్టున్నది మీకేనండి బాబు. తింటారా? ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి తినండి, ఓకేనా? చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. పప్పు పాలకూర నిజంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సరే కానీ కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. చూసారా, కాసేపు ఉడకాలి. ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది పప్పు పాలకూర. చూడండి ఆవిర్లు. ఇంతసేపు మూత పెట్టి ఉంచాం కదా, ఆవిరి అనేది ఫోన్ కెమెరా తాకింది, అందుకే వీడియో కనపడలేదు. చూసారా ఎలా వస్తుందో ఆవిరి. ఆల్మోస్ట్ పప్పు పాలకూర ఉడికిపోయింది. చూడండి, ఒక్కసారి అయితే ట్రై చేయండి.
మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ఇంకా ముందు కూడా వీడియోలు తీయగలుగుతా. మీకు నచ్చిన వీడియోలు, మీరు మెచ్చే వీడియోస్ తీయాలి అంటే మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తిమీర వేసుకుంటే కూర ఉడికిపోయినట్టే. చూసారా, ఆల్మోస్ట్ కూర ఉడికింది. కొత్తిమీర వేసి దించేయడమే ఇక. కొత్తిమీర వేసుకున్నాంగా. చూసారా, నేను ఫస్ట్ మధ్యలో చెప్పాను కదా పాలకూర కలర్ చేంజ్ అవుతుందని. చూసారా, కలర్ చేంజ్ అయింది.
గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పప్పు పాలకూర. నేనైతే టేస్ట్ చేసాను, చాలా బాగుంది, ట్రై చేయండి.